హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఇప్పుడు వచ్చేసి అసిమా మాల్లో ఉన్నాను. ఇది వచ్చేసి కువైట్ సిటీలో ఉంది. నేను మీకోసమే పైకి వచ్చి వీడియో తీస్తున్నాను. కింద చూపిస్తే ఎలా ఉందో చూడండి. ఇది వచ్చేసి టాప్ ఫ్లోర్ నేనున్నది. కింద చూసుకుంటే ఎలివేటర్స్ కానీ లిఫ్ట్స్ కానీ అందరు చూసుకుంటే చాలా బాగున్నాయి కదా. కింద వచ్చేసి మొత్తం షాపులు, సినిమా టాకీస్లు, కాఫీ షాప్స్, ప్రతి ఒక్క ఐటమ్ ఉంది ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆడవాళ్ళు లేడీస్ వచ్చారు. సో అందుకే కెమెరా కిందకి అనేసాను, మళ్ళీ వాళ్ళతో ఇబ్బంది ఎందుకని. సో మనం ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడికి రావడం. మనం ఇక్కడ చూసుకోండి, ఇక్కడ వచ్చేసి సినిమా టాకీస్లు ఉన్నాయి. ఇందులో మన Telugu movies, Arabic movies, English, Malayalam ప్రతి ఒక్క మూవీ ఆడుతుంది. ఇందులో సర్ప్రైజ్ ఏంటంటే ఇందులో ముసాఫా సినిమా కూడా మహేష్ బాబుది ఆడుతుంది. చాలా బాగుంది. నేను చూసొచ్చా థియేటర్ లోపలికి వెళ్ళి. ఇది వచ్చేసి పైకి వెళ్తున్నా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కింద ఎలా ఉందో బ్యాక్గ్రౌండ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి ఎలివేటర్స్. నేను బీ వన్లోకి వెళ్ళాలి. సో బీ వన్ అని నొక్కేసా, ఈ అనే ఎలివేటర్ వస్తుంది. ఇక్కడ వచ్చేస్తుంది elevator. Okay, bye friends.